కాసేపట్లో 11వ రోజు అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్ ప్రారంభం కానున్నాయి. షెడ్యూల్ ప్రకారం ఇవాళే సభ చివరి రోజు. ఇవాల్టి సభలో 3 బిల్లులపై డిస్కషన్ జరగనుంది. శాసనసభ మండలిలో కాగ్ రిపోర్ట్ను టేబుల్ చేయనున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇవాళ సభలో డీలిమిటేషన్ కు వ్యతిరేకంగా అసెంబ్లీ తీర్మానం చేసే ఛాన్స్ ఉంది. ద్రవ్య వినిమయ బిల్లు ప్రవేశపెట్టాక డీలిమిటేషన్పై తీర్మానానికి ఛాన్స్ ఉంది. ఉభయ సభల్లోనూ క్వశ్చన్ అవర్ను రద్దు చేశారు. శాసనసభలో ద్రవ్య వినిమయ బిల్లును భట్టి విక్రమార్క ప్రవేశపెట్టనున్నారు. Telangana transplantation of human organs బిల్లును మంత్రి దామోదర రాజనరసింహ సభలో ప్రవేశపెట్టనున్నారు. పద్దులపై సభలో డిస్కషన్ తర్వాత ఆమోదం కోరనున్నారు మంత్రులు. రైట్ అప్డేట్స్ తెలుసుకుందాం. యాదగిరి లైవ్ లో ఉన్నారు. యాదగిరి, ఇవాల్టి అసెంబ్లీ షెడ్యూల్ ఏంటి?
ఇక ఇవాళ ఈ అసెంబ్లీ బడ్జెట్ సెషన్కి సంబంధించి ఇవాళ చివరి రోజు, దాదాపుగా చివరి రోజు అనే చెప్పొచ్చు. 11వ రోజు అసెంబ్లీ సెషన్స్ కొనసాగనున్నాయి. అయితే ఇవాళ చివరి రోజు సందర్భంగా 3 బిల్లులను ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టి వాటిని ఆమోదం కోసం చర్చించి ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో ప్రధానంగా మనకు ద్రవ్య వినిమయ బిల్లు ఒకటి, తర్వాత ద్రవ్య వినిమయ బిల్లు 2 అనేది ఈ రెండు బిల్స్, తర్వాత వీటితో పాటు ఈ Telangana transplantation of human organ bill 2025 ఈ 3 బిల్లులకు సంబంధించి కూడా డిప్యూటీ సీఎం భట్టి 2 బిల్లులు ద్రవ్య వినిమయ బిల్లుకు సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీలో పెట్టి దీని మీద చర్చించి ఆమోదం కోసం అడిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఇక ఈ transplantation of human organ bill 2025కు సంబంధించి మంత్రి దామోదర్ రాజనరసింహ ఈ బిల్లును ప్రవేశపెట్టనున్నారు. ఇవి 3 బిల్లులకు సంబంధించినటువంటి అంశము. ఇక దీంతో పాటు కాగ్ రిపోర్టు కూడా ఇవాళ అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీలో పెట్టనున్నారు. తర్వాత ఈ ఏదైతే మనకి ఈ కాగ్ రిపోర్టు పెట్టిన తర్వాత ఈ కాగ్ రిపోర్టులో ఏమున్నది, దాని తర్వాత ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే ఈ అభివృద్ధి కార్యక్రమాలు, తర్వాత పెట్టిన ఖర్చులకు సంబంధించి కాగ్ రిపోర్టు ఏం చెప్పింది అనే దాని మీద ఇవాళ అసెంబ్లీలో దీని మీద కూడా చర్చించే అవకాశం అయితే ఉంటుంది. ఇక వీటితో పాటు ఈ డీలిమిటేషన్కి సంబంధించి ఆల్రెడీ మొన్ననే దీని మీద డీలిమిటేషన్ మీద మాట్లాడే అవకాశం ఉంటుంది అసెంబ్లీలో. దీని మీద కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయే ఈ డీలిమిటేషన్కి సంబంధించిన దాని మీద వ్యతిరేకంగా తీర్మానం చేసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి మొన్ననే అన్నారు. కానీ అది ఇవాళ చివరి రోజు కాబట్టి ఇవాళ ఉండే అవకాశం ఉంటుంది. దీని మీద CM Revanth Reddy కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి, తర్వాత ఈ డీలిమిటేషన్ వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఎట్లాంటి నష్టం జరిగే అవకాశం ఉంటుంది, రాజకీయంగా ఎట్లాంటి నష్టం ఉంటుంది అనే దాని మీద పూర్తి స్థాయిలో CM Revanth Reddy దీని మీద మాట్లాడే అవకాశం అయితే ఉంటుంది. ఇక నిన్న మొన్న మొత్తం ఈ బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ఈ పద్దులకు సంబంధించి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్లో ఏ ఏ శాఖకు సంబంధించినటువంటి నిధులు ఎంత కేటాయించాం, వాటిని ఎట్లా ఖర్చు చేయబోతున్నాం, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఏమేం చేసింది, సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేం చేసింది, ఇంకా ఏం చేయబోతున్నది. ప్రధానంగా నిన్న జరిగినటువంటి చర్చలో ఈ రెవెన్యూ శాఖకు సంబంధించి కొత్తగా ఇప్పటికే భూభారతి తీసుకొస్తామని చెప్పారు కాబట్టి ఈ భూభారతికి సంబంధించిన దాని మీద కూడా నిన్న చర్చ జరిగింది. తర్వాత రెవెన్యూ శాఖలో ఉద్యోగాల నియామకాలు, తర్వాత ఈ ఆదాయానికి సంబంధించి ప్రభుత్వానికి ఆదాయం ఎట్లా వస్తుంది, తర్వాత ఇప్పటి వరకు వస్తున్నది ఎంత, గతంలో వచ్చింది ఎంత, ఇట్లా ఓవరాల్గా దీని మీద కూడా నిన్న చర్చ జరిగింది. వీటితో పాటు ఇక ఆన్లైన్ బెట్టింగ్కి సంబంధించి కూడా ప్రత్యేకంగా CM Revanth Reddy నిన్న అసెంబ్లీలో మాట్లాడారు. దీనికి సంబంధించి ప్రత్యేకంగా సిట్ను కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి CM Revanth Reddy చెప్పారు. ఆన్లైన్ బెట్టింగ్తో పాటు ఇంకా మిగతా ఆన్లైన్ రమ్మీకి సంబంధించి కూడా ఎలాంటి వాటి కూడా ప్రభుత్వం అలాంటి వాటి మీద చాలా కఠినంగా వ్యవహరిస్తుంది అని చెప్పేసి CM Revanth Reddy నిన్న చెప్పారు. ఇట్లా ఓవరాల్గా ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు, తర్వాత శాంతి భద్రతలకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఈ శాంతి భద్రత అనేది ఎట్లా ఉండే, తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ శాంతి భద్రతలకు సంబంధించి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాం, ఎట్లా ప్రభుత్వం ముందుకెళ్తున్నది, ఇట్లా ఓవరాల్గా ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు, తర్వాత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, తర్వాత ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రాజెక్టులు, తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు, ఇట్లా ఈ అంశాల మీద నిన్న చర్చ జరిగింది. ఇవాళ కూడా ఈ ద్రవ్య వినిమయ బిల్లుకు సంబంధించిన దాని మీద చర్చ జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ ట్రాన్స్ప్లాంటేషన్కి సంబంధించినటువంటి బిల్లు ఏదైతే ఉందో దాని మీద కూడా చర్చ జరిగే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ఈ డీలిమిటేషన్ మీద కూడా ప్రధానంగా ఇవాళ చర్చ జరిగి అసెంబ్లీలో దీని మీద తీర్మానం చేసి కేంద్రానికి పంపే అవకాశం అయితే ఉంటుంది. చంద్రిక.